Welcome to B six news. అర్హులైన లబ్దిదారులు ఆందోళన చెందవద్దు, ప్రతిపక్షాల మాటలు నమ్మి మోసపోవద్దు. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త ఆహార భద్రతా కార్డులు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు నాలుగు పథకాలు అమలులో భాగంగా లబ్దిదారుల ఎంపిక కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సర్వేలో భాగంగా నేడు ఐనవోలు మండల పరిధిలోని పున్నెలు గ్రామసభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని అప్లికేషన్లు స్వీకరించిన గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, నూతన రేషన్ కార్డుల పంపిణీ పథకాల లబ్ధిదారుల ఎంపిక కోసం అధికారులు సర్వే నిర్వహిస్తున్నారని తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎంతో వెటకారించినా కూడా లేదు లేదు, ఇది పెద్ద బృహత్తమైన పథకం, ఇది ఎట్టి పరిస్థితుల్లో సామాన్య మానవునికి రైతుకు చేరాలి, రైతును రక్షించే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం కాబట్టి రైతు కన్నీటి చుక్కబెట్టుకుంటే దేశానికి అరిష్టం కాబట్టి రైతుకు తప్పనిసరిగా చేరాలి. అలాగే రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి చేరాలనే ఉద్దేశంగా కలెక్టర్ ఆఫీసులో కూడా మీటింగ్ పెట్టి అందరి సలహాలు సూచనలు ప్రతి జిల్లాలో అందరితో రైతు వేదికలు పెట్టి మాట్లాడి వారి సలహాలు సూచనలు తీసుకున్నాకనే ఒక నిర్ణయానికి వచ్చి ఈ రోజు మళ్ళీ ప్రజాపాలన మేము ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఇందులో ఒకవేళ భూములకు ఎవరైతే రియల్ ఎస్టేట్ చేస్తున్నారో వారికి పడ్డా కూడా తప్పిదంతో ఓసారి కంప్యూటర్ మిస్టేక్ అవుతుంది. కాబట్టి అలాంటి ఏమన్నా వచ్చి ఉంటే మా దృష్టికి తీసుకురండి. తప్పనిసరిగా ఈ రియల్ ఎస్టేట్ భూములకు కానివ్వండి, లేక ఏదైతే ఉద్యోగస్తులు గెజిటెడ్ ఆఫీసర్స్ ర్యాంక్ వాళ్ళకు కానీ ఎవరికైనా పడితే మీరు దృష్టికి తీసుకురండి. వాటిని కూడా తప్పనిసరిగా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి వారికి ఏ విధంగా ఆ డబ్బులు ఎవరైతే నిజమైన వ్యవసాయదారు ఉన్నాడో అతనికి పోయే విధంగా మేము సమిష్టిగా కృషి చేస్తున్నామని మీ అందరి ముఖంగా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అలాగే వ్యవసాయానికి ఉపయోగం లేని భూములలో ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే రోడ్ల కింద పడ్డ వాటికి పడ్డాయి, గుట్టలకు పడ్డాయి, తర్వాత ప్రతి దానికి అంటే ఎవరైతే ఫామ్ హౌస్లు పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకున్న వాళ్ళకు కూడా పడ్డాయి. సో రైతు నోటికాడి బుక్ అయింది. ప్రజాధనం, ప్రజాధనం అంటే మీరు ఇచ్చే ట్యాక్స్లతోని, మీరు ఇచ్చే కట్టే పన్నులతోని ఈ ప్రజాధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి అవినా అవినీతి పాలు కావద్దనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి ఆ కేబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని రైతుకు రావాలి, రైతుకు చెందాలనే ఉద్దేశంగా ఈ నిర్ణయాలు తీసుకున్నాం. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి ఈ యొక్క సభను సక్సెస్ చేయండి. తప్పనిసరిగా మీరెవరు కూడా మా పేరు రాలేదు, మా మా పేరు సెలెక్ట్ కాలేదని బాధపడకండి. ఇప్పటికి కూడా మీరు దరఖాస్తు చేయండి, కూలంకుషంగా పరీక్షించి మీ అందరికి కూడా రైతులకు వచ్చే దిశగా. అలాగే రేషన్ కార్డులు కూడా, రేషన్ కార్డుల విషయంలో కూడా డెబ్బై ఏడు మందికి ఇక్కడ వచ్చిందని చెప్పారు. దాన్ని కూడా విశదీకరంగా పరిశీలించి ఎవరికైతే రాలేదో మీరు అందరూ కూడా అప్లై చేసుకోండి. ఒకవేళ గతంలో అప్లై చేసినప్పుడు కొన్ని కంప్యూటర్ తప్పిదాల వల్ల ట్రిక్ పెట్టకుండా మీరు ఇచ్చిన ఫామ్లు కూడా నేను చూసినాను. నేను కూడా ప్రత్యక్షంగా అన్ని చూస్తున్నా, ఏ ఫామ్స్ ఎట్లున్నాయనేది. కొందరు తెలియక ఫామ్లు పెట్టి ఫామ్ల పైన ట్రిక్స్ పెట్టలేదు, అవి ఆ కంప్యూటర్ తీసుకోలేదు. కాబట్టి అందుకనే మళ్ళీ ప్రజాపాలన పెట్టి ఎవరైతే రేషన్ కార్డు లేని నిరుపేదలు ఉన్నారో తప్పనిసరిగా వారికి మళ్ళీ ఇవ్వాలనే ఉద్దేశంగా ఈ సభ పెట్టి, ఒకవేళ పొరపాటున ఎవరికన్నా ration card below the poverty line అంటే నాలాంటి వస్తే అది తక్షణమే తొలగించే విధంగా ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే రైతులకు కూడా ప్రతి సిక్స్ థౌజండ్ ఈ ఫస్ట్ ఫేజ్ లో ఆరు వేలు మొదటి దశలో, మళ్ళీ దశలో ఆరు వేలు, పన్నెండు వేలు ఇచ్చేదానికి రైతు ఆత్మీయ భరోసా రైతులకు అండగా ఉండి ప్రభుత్వం ముందుకెళ్తుంది. కానీ అవాకులు చివాకులు చేసి మహిళా సోదరి మనల్ని చూడకుండా కూడా మన సీతక్క సూర్యక్క మీద కూడా మీడియాలో పోస్టింగ్లు పెట్టి వారిని అవమానపరిచి కించపరిచే విధంగా ఈ యొక్క గత ప్రభుత్వం చేసిన పాలకులు మనల్ని ఎంతో పిల్లలకు ఉద్యోగాలు లేకుండా చేసిన ప్రభుత్వం ఇప్పుడు మనం రాగానే యాభై ఐదు వేల పై చిలుకులు మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు మళ్ళీ లిస్టు కూడా మళ్ళీ క్యాలెండర్ కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి సోదరులారా, మీరు ఈ యొక్క పెన్షన్ పెన్షన్ విషయంలో కానీ ఈ యొక్క రైతు రుణమాఫీ కానీ ఎవరు కూడా నిరాశ చెందకండి. వచ్చిన వాళ్ళు గమ్మున ఉన్నారు, చెప్పుకుంటలేరు, నాకు పడ్డాయని కూడా చెప్తలేరు. రాని వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ యొక్క బ్యాంకు తప్పిదం వల్ల, ఆధార్ కార్డు తప్పిదం వల్ల కొంతమందికి రాలేదు. అది నా దగ్గరికి వచ్చినాయి. ఆ లిస్ట్ అంతా తీసుకుపోయి మొన్న కూడా నేను సెక్రటరియట్ లో కూర్చొని గౌరవ తుమ్మల మినిస్టర్ దగ్గర కూర్చొని శాంక్షన్ దిశగా తీసుకెళ్ళినా తప్పనిసరిగా ఎవరైతే రైతులకు రాలేదో ఎవరు కూడా నిరుత్సాహపడకండి. ఆ రుణమాఫీ తప్పనిసరిగా రాని రైతులకు ఇక్కడికి అంటే త్రీ ట్వంటీ సిక్స్ మెంబర్స్ కు రెండు కోట్ల అరవై ఆరు లక్షలు రైతు రుణమాఫీ జరిగింది. సో రాని రైతులు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మా సీనియర్ నాయకులు ఉన్నారు, వారి ద్వారా నా దగ్గరికి రండి, అప్లికేషన్ ఫామ్ తీసుకొని మీకు ఎవరికి రాలేదో అవన్నిటిని నేను కాన్స్టిట్యున్సీ వైజ్ గా అంటే మండల్ వైజ్ గా పర్వతగిరి, వర్ధన్నపేట, ఐనోలు మండళ్ళు అన్ని రైతుల దగ్గర సేకరించి తీసుకుపోయి తప్పనిసరిగా రైతులకు కూడా వచ్చే దిశగా నేను ముందుకు వెళ్తాను. మీరందరూ ఆశీర్వదించింది కాబట్టి తప్పనిసరిగా ఈ విషయాలలో ఈ సెలక్షన్ లో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఒక్కరు కూడా దయచేసి నా సోదరులందరికీ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కూడా చెప్తున్నా, మీరు బాధ్యత తీసుకోండి. ఒక్కరు కూడా ఒక పది రూపాయలు ఎవరి దగ్గర నుండి ఆశించకుండా ఎవరైతే మన సోదరులు ఉన్నారో, సోదరిమణులు ఉన్నారో, ఇల్లు లేకుండా నిరుపేదలు ఉన్నారో వారికే పెట్టాలి. వితంతు మహిళలు, పిల్లలతో ఉన్న చెల్లెమ్మలకు ఎవరైతే భర్త ఇడిచిపెట్టిన ఫస్ట్ ప్రయారిటీగా భర్త వదిలిపెట్టి అమ్మాయి ఇంటికాడ పిల్లలు పట్టుకొని ఉన్నారో అలాంటి వాళ్ళకు, తర్వాత నిరుపేదలు ఎవరైతే కూలీలకు పోతున్నారో అలాంటి వాళ్ళకు చూసి మీరు ఇల్లు సెలెక్ట్ చేయాలి. ఎవరికి కూడా ఎవరికి కూడా అంటే.